హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక నెలకి ఒక పాతిక వేల నుంచి ముప్పై వేల లోపు మాత్రమే సంపాదిస్తున్నా సరే ఇల్లు కొనుక్కోవాలి అంటే కనుక మనకి సాధ్యమవుతుందా అంటే అది సాధ్యమే. ఎలా సాధ్యం చేసుకోవాలి? ఆ మనకి సొంత ఇల్లు కొనుక్కోవాలి అన్న కల ఏదైతే ఉందో దాన్ని ఎలా సాధ్యం చేసుకోవాలి అన్నదైతే ఈరోజు వీడియోలో చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీకు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే నెలకి పాతిక వేల లోపు లేదా ముప్పై వేల లోపు శాలరీ కానీ, లేదా ఒకవేళ ఏదైనా చిన్న వ్యాపారం చేస్తున్నట్టయితే దాని నుంచి వచ్చే ఇన్కమ్ కానీ, లేదు ఏదో ఒకటి రోజువారీ పనికి వెళ్తాము, కూలి పనికి దేనికొని వెళ్తాము అంటే కనుక దా ఓ నె నెలకి రోజుకి ఒక వెయ్యి రూపాయలు అంటే నెలకి ముప్పై వేలు లోపు అలాగా మనం సంపాదిస్తున్నాం అంటే కనుక అప్పుడు మనకి వచ్చింది మనం తినడానికి, ఉండడానికి, పిల్లల చదువులకి, ఇంకా ఇతర ఇతర ఖర్చులకే సరిపోతుంది. అలాంటప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే కనుక ఒకటి మనము రెండు పద్ధతులు అయితే ఫాలో అవ్వాలి. ఒకటి దానికోసం ఏ ఏదైతే ఉందో మనము సొంత ఇల్లు కొనుక్కోవాలి అన్న కల ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోవడం కోసం మనకి ఏదైతే ఖర్చులు అవన్నీ ఉన్నాయో వాటిని తగ్గించుకోవడం ఒక పని. అంటే మన ఏ మనం ఏ ఖర్చులను తగ్గించుకోగలం? ఒకటి మనం కరెంట్ బిల్ త తగ్గించుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెట్రోల్ ఖర్చులు. అట్లాగా కొన్ని కొన్ని ఖర్చులు మాత్రం తగ్గించుకోవచ్చు. తప్పనిసరి కాని ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటినైతే మనం తగ్గించుకోవడానికి ప్రయత్నించవచ్చు. అప్పుడు ఏమవుతుంది, మనం సేవింగ్స్ అనేవి చేసుకోగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే అలా ఖర్చులు తగ్గించుకోవడం ఒక పని అయితే, రెండో పని ఏంటంటే మనకి ఏదైతే ఇన్కమ్ వస్తుందో ఆ ఇన్కమ్ని కొద్దిగా ఎక్కువగా పెంచుకోవడం. అంటే ఎట్లా అంటే మనము ఒక ఎయిట్ అవర్స్ పని చేస్తున్నాం, పని చేస్తున్నందుకు ఎయిట్ అవర్స్కి మనకి ఇంత జీతం వస్తుంది. అయితే మనం దాన్ని కొద్దిగా ఒక గంట రెండు గంటలు ఎక్స్ట్రా పని చేయడానికి ట్రై చేస్తే అంటే ఏంటంటే ఓటీస్ చేయడం ఓటీస్ చేయడం ఓవర్ టైం చేయడం వల్ల కూడా మనకి కొద్దిగా ఇన్కమ్ అనేది పెరుగుతుంది. లేదు అంటే కనుక ఇంకా మిగతా టైంలో పార్ట్ టైంలో ఏదైనా సరే చేయడం, లేదంటే ఇంట్లో ఒక హస్బెండ్ మాత్రమే కష్టపడుతున్నట్టయితే కనుక ఆ వైఫ్ కూడా బయటకు వెళ్ళి కుదిరితే బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి ట్రై చేయొచ్చు, లేదంటే ఇంట్లోనే ఉండి వర్క్ చేయడానికి ట్రై చేయొచ్చు. అట్లాగా మనం ఏదో విధంగా ఇన్కమ్ అయితే పెంచుకోవడానికి అయితే ట్రై చేయాలి. ఒకటి ఖర్చులు తగ్గించుకోవడానికి, రెండోది ఇన్కమ్ని పెంచుకోవడానికి. ఈ రెండింటిని చేయడం వల్ల మనకేంటంటే సేవింగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుకోవడానికి మనకి అవకాశం అయితే ఉంటుంది.
దానికోసం ఫస్ట్ అయితే మనమైతే హోమ్ లోన్ తీసుకొని హౌస్ కొనుక్కోవడానికి అయితే ట్రై చేయాలి. హోమ్ లోన్ అంటే మనకి ఇప్పుడు వంద రూపాయల్లో ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్ రూపీస్ అంటే ఎగ్జాంపుల్కి అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ వరకు మనకి హోమ్ లోన్ అయితే ఉంటు వస్తుంది. అంటే మనం వంద శాతం డబ్బులు పట్టుకోకర్లా, మొత్తం డబ్బులు పట్టుకోకర్లా. మనం చూసిన దాంట్లో ఒక పాతిక లక్షల రూపాయల హౌస్ అనుకోండి, అప్పుడు మనకి ఏమైద్ది, ఒక ఇరవై లక్షలు వాళ్ళు లోన్ ఇస్తారు, ఒక ఐదు లక్షలు మాత్రమే మనం పట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఏదైనా జాబ్ చేస్తే నిజంగానే అలాగా లోన్ వస్తుంది, ఓకే కొనుక్కుంటాం, బాగానే ఉంటుంది. అది వ్యాపారం అయితే కనుక మనకి ఏదైనా రోజు కూలి పనికి వెళ్ళినా అలా వెళ్ళినా కూడా మనకి లోన్ రాదు కదా. అప్పుడు మనం ఎలా కొనుక్కోవాలి అంటే కనుక ఏం ప్రాబ్లం లేదు, అప్పుడు కూడా మనం ఏం నిరాశ ఏం పడక్కర్లేదు, అప్పుడు కూడా మనం కొనుక్కుంటామని అనుకోవాలి, కొనుక్కోవడానికే ప్రయత్నించాలి. అప్పుడు కానీ ఏంటంటే మనము ఇప్పుడు కొంత అమౌంట్ కోసం సేవింగ్స్ తక్కువ టైంలో చేస్తాం. అప్పుడు మనకి ఏదైతే ఉందో ఆ సేవింగ్స్ కొద్దిగా ఎక్కువ టైం తీసుకొని చేసుకొని అప్పుడు కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించడమే. అప్పుడు ఏంటంటే మనకి మనం ఒక పాతిక లక్షల రూపాయలు ఇల్లు చూసుకున్నాము, అప్పుడు మనం ఒక పదిహేను లక్షల రూపాయల వరకు సేవింగ్స్ చేసుకొని ఇంకొక పది లక్షల రూపాయలకి మన దగ్గర ఏదైనా బంగారం ఉన్నా ఏదున్నా తాకట్టు పెట్టి తీసుకోవడానికి ట్రై చేయాలి. తర్వాత ఏంటంటే మనకి ఇంటి డాక్యుమెంట్స్ వస్తాయి కాబట్టి, మనం ఇల్లు కొనుక్కుంటాం కాబట్టి అప్పుడు ఇంటి డాక్యుమెంట్స్ మనకు వస్తాయి కాబట్టి ఆ డాక్యుమెంట్స్ పెట్టుకొని లోన్ అయితే బ్యాంక్ ఎక్కువ కాకుండా తక్కువ అయినా ఇస్తుంది. మనం చిన్న వ్యాపారం కానీ రోజు కూలి పని కానీ అలాంటివి ఏవైనా చేస్తున్నప్పుడు మనకి నైంటీ పర్సెంట్ లోన్ వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి అప్పుడు కూడా మనము ఏం నిరాశపడకుండా ఈ విధంగా ప్లాన్ అయితే చేసుకోవచ్చు. ముందైతే మనం చేయాల్సిన పని ఏంటంటే కనుక ముందు మనకి ఖర్చులు ఖర్చులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, ఖర్చులకు సరిపోతున్నాయి, మనం తినడానికి సరిపోతున్నాయి, ఉండడానికి సరిపోతున్నాయి, ఏ విధమైన సేవింగ్స్ మనం చేయలేము ఇంకంతే అని చెప్పి మనం లైట్ తీసుకోకుండా మనం చెయ్యగలం. తర్వాత మనం ఎప్పటికైనా సరే సొంత ఇల్లు కొనుక్కోవాలి, కొనుక్కుంటాం అని గట్టిగా అయితే అనుకోండి. మనం ఏ విషయాన్ని అయితే మనం గట్టిగా అనుకుంటామో, ఒకటికి రెండు సార్లు మనకి అది చెయ్యాలి అనుకుంటామో అది ఖచ్చితంగా చేయడానికి ఆ భగవంతుడైతే సహాయం అయితే చేస్తారు. కానీ ఇందులోని మన ప్రయత్నం, మన ప్లానింగ్ అన్నది తప్పకుండా ఉండాలి. దానికోసం మనమైతే ఫస్ట్ హోమ్ లోన్ వచ్చినట్టయితే కనుక వాళ్ళు ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అన్నదైతే చూద్దాం. వాళ్ళైతే ఒక సిక్స్ ఇయర్స్ ఏదైనా చిట్స్ కానీ లేదంటే ఆర్డీలు కానీ ఎఫ్డీల రూపంలో కానీ మనీని సేవింగ్స్ చేసుకుందాం. అయితే ఒక ఇరవై లక్షల నుంచి పాతిక లక్షల రూపాయల హౌస్ అనుకోండి, ఒక ఐదు లక్షల రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవాలి. ఇంకా రిజిస్ట్రేషన్ ఖర్చులకి వాటికి వీటికి అంటే కనుక మన దగ్గర ఏదైనా చిన్న గోల్డ్ ఉంటే కనుక అవి బ్యాంక్లో పెట్టుకొని అవి తెచ్చుకొని యూజ్ చేసుకుంటే అలాగా మనం ఏదో విధంగా ఇల్లు అయితే సమకూర్చు సమకూర్చుకోగలుగుతాం. అయితే మనకి హౌస్ ఏదైతే ఉందో అది కొనుక్కోవడం కోసం మనం తప్పకుండా ప్రతి నెల ఒక ఐదు వేల రూపాయల వరకు సేవింగ్స్ అయితే చేసుకోవాలి.
మనము సేవింగ్స్ ఐదు వేలు చేసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయితే మనము దానికోసం గట్టిగా ఏదో ఒక ఖర్చును తగ్గించుకుంటాం. ఫస్ట్ ఒక వన్ మంత్ అయితే ఐదు థౌజండ్ సేవింగ్స్ చేసుకోవాలని చెప్పి చేసి చూడండి. అది ఆర్డీ రూపంలో చేస్తారో లేదా చిట్స్ రూపంలో చేస్తారో ఎఫ్డీ రూపంలో చేస్తారో ఏ రూపంలో చేసినా చేసి చూడండి. నెక్స్ట్ మంత్ నుంచి మీరే ఆ సేవింగ్స్ కోసం మీరే ఏదో ఒక ఖర్చులు తగ్గించుకొని చేస్తారు, తప్పకుండా చేస్తారు. అయితే దానికోసం మనం ఒక ఐదు వేల రూపాయలు సేవింగ్స్ చేస్తున్నాం అనుకోండి. అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఏదైనా రెండు లక్షల రూపాయల చీటీ అయితే వేసుకోండి. అది పాతిక నెలలకి రెండు లక్షల రూపాయల చీటీ పాతిక నెలలకి వేసుకుంటే దగ్గర దగ్గర మనకి ఎనిమిది వేల రూపాయల వరకు ఇది వస్తుంది కట్టుబడి. అంటే ఖచ్చితంగా ఎనిమిది వేలు వస్తుందని కాదు, ఐదు వేల నుంచి ఎనిమిది వేల లోపు అయితే వస్తుంది. మనం ఎనిమిది వేల లోపు అయితే కట్టుకోలేం కదా, ఐదు వేల రూపాయల వరకే కదా మనం పొదుపు చేసుకుంటున్నాము అని అనుకోవచ్చు. మనకి స్టార్టింగ్ మంత్స్ ఏమవుతుందంటే పాట అన్నది ఎక్కువ పోతుంది, అప్పుడు మన కట్టుబడి అనేది తక్కువకు వస్తుంది. అంటే అప్పుడు మనకి ఐదు వేల రూపాయల వరకు కూడా కట్టుబడి వచ్చే అవకాశం ఉంది. అట్లాగా ఒక ఐదు వేల రూపాయల వరకు వస్తుంది కాబట్టి స్టార్టింగు ఒక పన్నెండు నెలల వరకు అంటే ఒక సంవత్సరం వరకు మనము చీటీలో ఉండి ఆ విధంగా కట్టుకోగలుగుతాం. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఏదైతే చీటీ ఉందో అది పాడేసుకొని ఆ పాడేసుకొని ఆ దాన్ని తీసుకెళ్ళి ఎఫ్డీ వేసుకొని మంత్లీ ఇన్కమ్ బేసిస్ మీద ఎఫ్డీ వేసుకొని అలా వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది నెల నెల. అప్పుడు ఇంట్రెస్ట్ ఏదైతే వచ్చిందో దాన్ని మనం ఏదైతే చీటీ కట్టలేకపోతున్నామో దాంట్లో కలుపుకొని కట్టుకోవచ్చు. ఎందుకంటే సంవత్సరం రెండో సంవత్సరంకి వెళ్ళేసరికి కొద్దిగా మనకి ఏమవుతుందంటే కొద్దిగా కట్టుబడి అనేది పెరగచ్చు. ఎందుకంటే చీటీ అనేది స్టార్టింగ్ మంత్స్లోనే మనకి కొద్దిగా కట్టుబడి తక్కువ వస్తుంది. తర్వాత తర్వాత పోను పోను కట్టుబడి అనేది పెరుగుతుంది. అందుకని ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. తర్వాత మనకి ఏంటంటే ఒక సంవత్సరం తర్వాత మనం నెల మనం సంవత్సరానికి సంవత్సరానికి మనకి ఎంతో కొంత మనకి ఇన్కమ్ అనేది పెరుగుతుంది. ఆ పెరిగిన ఇన్కమ్ను కూడా కలిపి మనం చీటీ కట్టుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. అట్లాగా మనము ఒకవేళ ఇన్కమ్ తీసుకొని కడుతున్నాం అనుకోండి, ఓకే. అలా కాకుండా ఒకవేళ అది అలా ఎలాగోలా కష్టపడి మనకి వస్తున్న కట్టుబడి ఏదైతే ఉందో చీటీ పాటలో అది కట్టేస్తున్నాము అనుకోండి, అప్పుడు మనకి వచ్చిన రెండు లక్షల రూపాయలు చీటీలోని అది ఎఫ్డీ చేసుకుంటే దగ్గర దగ్గర రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయల వరకు వస్తుంది. అంటే మనం ఖచ్చితంగా రెండు లక్షల చీటీలో రాదు కాబట్టి మనకి తక్కువ వచ్చినా సరే అది వేసుకున్నా మనకి దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు నాలుగు సంవత్సరాల పాటు మనం ఎఫ్డీ వేసుకుంటే వస్తుంది. తర్వాత మనము ఈ చీటీ పూర్తయిపోయిన తర్వాత ఇరవై ఐదు నెలలకు ఇంకో చీటీ వేసుకుంటాం, ఇంకొక రెండు సంవత్సరాలకి. అప్పుడు మనకేమవుతుంది, ఇంకొక రెండు లక్షల రూపాయలు అవుతాయి. అంటే అవి దగ్గర దగ్గర నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయల వరకు అవుతుంది. తర్వాత మళ్ళీ ఇంకొక చీటీ ఏదైతే ఉందో రెండు లక్షల రూపాయలది అది ఇంకోటి వేసుకుంటాం, అంటే మూడో చీటీ. మనం ఐదు ఆరు సంవత్సరాలు ప్లానింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఐదు ఆరు సంవత్సరాల్లో మనం మొత్తం కూడా మూడు సంవత్సరాల వరకు వేసుకో మూడు సార్లు వరకు మనం చీటీ అనేది వేసుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయల వరకు మనం చిట్టి అనేది వేసుకోగలుగుతాం. అది ఇప్పుడు మనకి అడ్వాన్స్ పేమెంట్ ఏదైతే ఉందో దానికి సరిపోతుంది. అది తర్వాత మనకి ప్రతి నెల మనము ఇంటికి అద్దె కడతాము. అది దగ్గర దగ్గర మంచి సిటీస్లో ఉంటే కనుక ఒక పదివేల రూపాయల వరకు అద్దె అయితే కడతాము. ఆ కట్టే అద్దె మనం ఇప్పుడు వరకు చిట్స్ రూపంలో సేవింగ్స్ చేసుకుంటా ఉన్నాం కదా, అది మనము ఈ ఆరు సంవత్సరాల్లో మన సేవింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఐదు వేల నుంచి ఖచ్చితంగా ఎనిమిది వేల రూపాయల వరకు చేసుకునేలాగా ప్రయత్నించాలి. అప్పుడు నేను మినిమం ఐదు వేల రూపాయలకే వేశాను కాబట్టి అప్పుడు మనం ఇంకా ప్రతి సంవత్సరం సేవింగ్స్ పెంచుకుంటాం కాబట్టి ఇంకా ఆరు లక్షలు కాకుండా ఏడు లక్షల రూపాయల వరకు మనం సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనకి ఏదైతే మనం రీపేమెంట్ చేస్తామో ఆ పేమెంట్ చేసేది అది ఏదైతే ఉందో అది ఎక్కువ సంవత్సరాలు పెట్టుకోండి. పెట్టుకుంటే దానివల్ల మనకి ఏమవుతుందంటే కనుక కొద్దిగా తక్కువగా ఈఎంఐ కట్టే అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా ప్లాన్ చేసుకొని హౌస్ అయితే ఎంత తక్కువ ఇన్కమ్ వచ్చినా హౌస్ అయితే మనం తీసుకోవచ్చు. కానీ మనకి ముందైతే ఒక ప్రయత్నం ఉండాలి, ప్లస్ మనకి ఒక కల అయితే ఉండాలి. అప్పుడు మాత్రమే మన కలని నెరవేర్చుకోవడానికి ప్లానింగ్ అనేది వే వేసుకోగలుగుతాము, నెరవేర్చుకుంటాము. తర్వాత ఏంటంటే మనము మన వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పెట్టుకుంటే ఇంత ఈఎంఐ ప్రతి నెల కట్టాలి అని ఇస్తారు టార్గెట్. అది మాత్రమే కట్టి ఊరుకోకుండా సంవత్సరానికి సంవత్సరానికి ఒక పదివేలు లేకపోతే పదిహేను వేలు ఎక్స్ట్రా పేమెంట్స్ కూడా చేసుకున్నట్టయితే కనుక మనది ఏదైతే లోన్ ఉందో అది తొందరగా తీర్చేసుకోగలుగుతాం. అంటే మనం తొందరగా తీర్చుకుంటున్నామంటే అర్థం ఏంటంటే మనము ఎక్కువగా కా ఎక్కువ వడ్డీ కట్టకుండా అసలు తొందరగా కట్టేస్తున్నాము అని దాని అర్థం. ఏంటంటే వాళ్ళు వడ్డీ అసలు కలిపి నెల నెల ఇంత కడితే అన్ని సంవత్సరాలు కట్టుకోవచ్చు అని ఉంటుంది. కానీ అప్పుడు ఏమవుతుందంటే మనం తీసుకున్న లోన్కి డబల్ కడతాం. అందుకనే మనము కుదిరితే నెలకు ఒక ఐదు వందల రూపాయలైనా ఎక్స్ట్రా వేసి కడదాం. అప్పుడు ఏమవుతుంది, సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా కట్టినట్టు కదా వాళ్ళు ఇచ్చిన ఈఎంఐ కన్నా. అలాగా ప్లాన్ చేసుకుంటే సొంత ఇల్లు కల అన్నది తొందరగా నెరవేర్చుకోవచ్చు. ఇదండి, మనము తక్కువ సంపాదిస్తున్నా సరే మనము ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనము ఆ కళని ఎలా నెరవేర్చుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.